నన్ను చాలామంది క్లయింట్స్ అడిగేది ఏంటంటే, డిఫరెన్స్ ఏంటి సార్, రిఫైన్డ్ ఆయిల్స్ వాడాలా లేకపోతే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడాలా అని. సో వాళ్ళకి నేను ఒక చార్ట్ లాగా తయారు చేశాను, ఎందుకు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ చాలా సుపీరియర్, ఎందుకు మంచివి దేనికన్నా అంటే మనకి రిఫైన్డ్ ఆయిల్స్ బయట మార్కెట్లో రిఫైన్డ్ ఆయిల్స్ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. Refined oils, double refined oils అనగానే మనం చాలామంది టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూసేసి కొనేసుకుంటూ ఉంటారు. బట్ రిఫైన్డ్ ఆయిల్స్ ఎక్కువ వాడకూడదు, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడాలి. గానుగలో చేసే అనమాట, గానుగలో మన కళ్ళ ముందు చేస్తారు, దాన్ని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటారు. ఈ 10 డిఫరెన్సెస్ మీకు దీనికి దీనికి తేడా తెలుస్తుంది అనమాట. ఇటువైపు నేను రిఫైన్డ్ ఆయిల్స్ అని పెట్టాను, ఇటువైపు ఏమో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అని పెట్టాను అనమాట. సో గానుగలో చేసే ఆయిల్స్ కోల్డ్ ప్రెస్డ్ అంటారు. Let us see one by one. First point ఏమంటే, ఈ రిఫైన్డ్ ఆయిల్స్ కెమికల్ ఎక్స్ట్రాక్టెడ్, దాన్ని ప్రాసెస్డ్ అనమాట. దీన్ని కెమికల్ సాల్వెంట్స్ అంటారు. వాటిలో ఏంటంటే మనకి నికిల్ ఇట్లాంటి కెమికల్స్ ఉంటాయన్నమాట, మెటల్స్. అట్లనే డిస్టిలేషన్, డియోడరైజింగ్, డీకలరింగ్, బ్లీచింగ్ అనే ప్రాసెస్లన్నీ అండర్గో అవుతుంది. అప్పుడే అవి రిఫైన్డ్ ఆయిల్స్ అని తయారవుతుంది. వేరేజ్ మనకి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మనం తయారు చేస్తాం కదా, మనకి గానుగలో మన కళ్ళ ముందు చేసేది. ఇవి మన కళ్ళ ముందు చేస్తారు. ప్రెస్సింగ్ the seeds, విత్తనాలు మనం ఇచ్చాం, పల్లీలు లేకపోతే కోకోనట్ ఇచ్చాం, వాటిని ప్రెస్ చేసి మన కళ్ళ ముందు వెంటనే ఆయిల్ ఇచ్చేస్తారు అనమాట. ఇది కెమికల్స్ అండర్గో అవ్వదన్నమాట, ఎక్కువ ప్రాసెసింగ్ ఉండదు. నెంబర్ 2, వీటిల్లో ట్రాన్స్ ఫ్యాట్స్ అనేది ఎక్కువ ఉంటాయి. ఓకే, ట్రాన్స్ ఫ్యాట్ జనరేట్ అవుతాయి, అవి మనకి చాలా మంచిది కాదన్నమాట. ట్రాన్స్ ఫ్యాట్ డేంజరస్, కార్సినోజెనిక్ అంటారు, అంటే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందన్నమాట. వీటికి ట్రాన్స్ ఫ్యాట్స్ ఉండవు వీటిల్లో, ఓకే, జనరేషన్ ప్రాసెస్లో. నెంబర్ 3, వీటిని తయారు చేసే ప్రాసెస్లో చాలా హై టెంపరేచర్ తీసుకెళ్ళాలి వాటిని, అప్పుడే రిఫైన్డ్ ఆయిల్స్ వస్తాయి అనమాట. 300 డిగ్రీ సెంటీగ్రేడ్ దాకా తీసుకెళ్ళాలి. ఈ జస్ట్ రూమ్ టెంపరేచర్ 40 డిగ్రీ సెంటీగ్రేడ్ అట్లా సరిపోతుంది, జస్ట్ రూమ్ టెంపరేచర్ దగ్గర అనమాట. సో దీంట్లో బ్లీచింగ్ ఏజెంట్స్ అంటే కలర్స్ మళ్ళీ మార్చడానికి బ్లీచింగ్ ఏజెంట్స్ అనేది వాడతారు. మళ్ళీ డియోడరైజేషన్ గురించి అనమాట, స్మెల్ గురించి. దీంట్లో అట్లాంటి ఏజెంట్లు ఏం వాడరు అనమాట. ఇవన్నీ మన కళ్ళ ముందే మనకి ఇచ్చేస్తే మనకి పల్లీలు, అట్లాగనే నూనెగా మనకి నువ్వులు, లేకపోతే మనకి గివ్ దెమ్ కొబ్బరి ఇస్తే అప్పటికప్పుడు మన కళ్ళ ముందే ఆయిల్ చేసి ఇస్తారన్నమాట. నెంబర్ 5, దీంట్లో అడల్ట్రేషన్, కల్తీలు ఎక్కువ వస్తున్నాయి. రిఫైన్డ్ ఉంది, కల్తీలు ఎక్కువ వస్తున్నాయి. వేరే దీంట్లో కల్తీలు చాలా తక్కువ అనమాట. మన కళ్ళ ముందు చేస్తున్నారు కదా, చాలా తక్కువ ఉంటుంది అనమాట. అడల్ట్రేటెడ్ అండ్ రిఫైన్డ్, దీంట్లో రిఫైన్డ్ లేవన్నమాట. సో ఆరో పాయింట్ ఏంటంటే దీంట్లో లాంగ్ లైఫ్, ఎక్కువ కాలం ఉండటానికి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. ఏ దీంట్లో రిఫైన్డ్ ఆయిల్స్లో. దీంట్లో అట్లాంటి ఏమి యాడ్ చేయట్లేదు. అట్లాగే ఎనిమిదో పాయింట్ ఏమంటే దీంట్లో మళ్ళీ పామ్ ఆయిల్, మినరల్ ఆయిల్ ఇట్లాంటివి మళ్ళీ కలుపుతారన్నమాట డైల్యూట్ చేయడానికి గురించి. అంటే ఆయిల్ తయారైన తర్వాత కూడా మళ్ళీ పామ్ ఆయిల్ కానీ లేకపోతే మినరల్ ఆయిల్ ఇట్లాంటివి యాడ్ చేస్తారు. సో ఏది రిఫైన్డ్ ఆయిల్స్లో, ఓకే, మంచిది కాదు. వేరే అనుకోండి 100% న్యాచురల్ అండ్ ఆర్గానిక్ మన కళ్ళ ముందే ప్యూర్ అనమాట. సో తొమ్మిదో పాయింట్ ఏంటంటే దీంట్లో మనకి ఎక్కువ వెజిటబుల్ ఆయిల్స్ ఇట్లా వస్తుందన్నమాట. మనకి రిఫైన్డ్ ఆయిల్స్, వెజిటబుల్ ఆయిల్స్ అంటే ఏంటి, మనకి ఎక్కువ సోయా ఆయిల్, అట్లాగే సన్ఫ్లవర్ ఆయిల్, సాఫ్లవర్ ఆయిల్, మనకి ఇట్లాంటివన్నీ వస్తుందన్నమాట. మనకి ఎక్కువ mustard oil, rice bran oil, ఇవన్నీ వెజిటబుల్ ఆయిల్స్ అంటారు. ఎక్కువ రిఫైన్డ్ ఆయిల్స్లో ఇట్లాంటివి ఉంటాయి. వేరాజ్ మనకి గానుగలో తయారు చేసిన మన కళ్ళ ముందే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్లో ఏముంటుంది, ఎక్కువ మనకి నట్స్ అండ్ సీడ్స్ అనమాట. నట్స్ అండ్ సీడ్స్లో బెస్ట్ ఎగ్జాంపుల్ కోకోనట్ ఇచ్చాము, కోకోనట్ ఆయిల్ వచ్చింది, పల్లి ఆయిల్ వచ్చింది, ఇట్లాంటివి అనమాట. మన కళ్ళ ముందే చేసి ఇచ్చారు, మన కళ్ళ ముందే బాగుంటుంది అనమాట. టేస్ట్ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటాయి. ఇదేమో మనకి వెంటనే ఎక్కువ. ఇంకో పాయింట్ ఏమంటే ఇది మనకి వంటకానికి చాలా కావాలి, మనం ఎక్కువ ఆయిల్ వాడాలన్నమాట. దీనికి కొంచెం ఆయిల్తోనే మనం కుకింగ్ చేసుకోవచ్చు. అఫ్కోర్స్ దీంట్లో మళ్ళీ చేసే పర్సన్ బట్టి, కుమ్మే వాళ్ళకున్న టేస్ట్ని బట్టి ఉంటుంది ఆయిల్. సో ఎంతైనా ఆయిల్ ఆయిలే కాబట్టి ఒక పర్సన్కి ఒక 1 మంత్కి ఒక పర్సన్కి ఫ్యామిలీలో 20 గ్రాముల ఆయిల్ కన్నా వాడకూడదు. ఓకే, అంటే 2 టేబుల్ స్పూన్స్ అనమాట. సో కాబట్టి నెలకు వచ్చేప్పటికి 600 గ్రామ్స్ అంటే ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ లేదా హాఫ్ కిలో ఆయిల్ కన్నా ఎక్కువ వాడకూడదు. మీరు ఎక్కువ నలుగురు ఉన్నారనుకోండి ఫ్యామిలీలో, 2 లీటర్స్ కన్నా ఎక్కువ ఆయిల్ వాడకూడదు. అది రిఫైన్డ్ ఆయిల్ అయినా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అయినా. మీరు ఎక్కువ వాడుతున్నారంటే అర్థం you are actually drinking oil, మీరు తాగుతున్నారు అనమాట ఆయిల్ని, which is not good. దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్, మనకి ఫ్యాట్ ఫామ్ అవుతుంది, ఫ్యాట్ పెరుగుతూ ఉంటాం అట్లా. కాబట్టి ఏ ఆయిల్ అయినా ఆయిలే, బట్ దాంట్లో బెటర్ ఆయిల్ ఏంటంటే cold pressed oil. Cold pressed అంటే గానుగలో చేసింది దాన్ రిఫైన్డ్ ఆయిల్. సో దీనివల్ల మీకు దానికి దీనికి బెనిఫిట్స్ అర్థమై ఉంటాయి. సో దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.